తాను తురీయం. ఈ ఉదయం తమిళ భక్తులొకరు భగవాన్నుద్దేశించి, స్వామీ, జీవేశ్వరులు వినా జగత్తు లేదంటారే, దాని భావమేమిటి అని అడిగారు. అవును, జగజ్జీవేశ్వరులు త్రిగుణాత్మకములు కదా అన్నారు భగవాన్. ఈశ్వరుడును త్రిగుణముల సమష్టిలో చేర్చవలసిన వాడేనా అన్నారు ఆ భక్తులు. ఆహా, సమిష్టి అయిన సత్వమే ఈశ్వరుడని, రజస్సు జీవుడని, తమస్సు జగత్తని అంటారు. శుద్ధ సత్వమే తాను అని సెలవిచ్చారు భగవాన్. అక్కడే ఒక బెంగాలీ యువకుడుండి, స్వామి, సమాధి కేవలం నిర్వికల్పమని, సహజ నిర్వికల్పమని రెండు విధాలుగా చెప్పారే, వీటి లక్షణం ఏమిటి అన్నాడు. భగవాన్ అనుగ్రహంతో చూచి, సహజంగానే ధ్యానం అలవరుచుకుని సమాధి సుఖం అనుభవించేవాడు తాను ఏ పనులు చేసినా ఆ సమాధి నుండి జారడు. ఏ సంకల్పం రాని, ఏది పోని తాను తానుగానే ఉంటాడు. దాన్నే సహజ నిర్వికల్పం అంటారు. కేవల నిర్వికల్పం అంటే వాసనావశమై విజృంభించే మనస్సును బలాత్కారంగా అణచి సమాధినిష్ఠుడు కావడం. ఆ విధంగా చేసేవారు కదలక మెదలక కొంతసేపు ఉండి యథాప్రకారం బాహ్యస్ఫురణకు వస్తారు. వీటికే నాశము, లయము అని అంటారు. నాశమునకు సహజ నిర్వికల్పమని, లయమునకు కేవల నిర్వికల్పమని పేర్లు. లయ సమాధి స్థితి యందున్న వారికి మనసు బహిర్గతమైనప్పుడు తిరిగి తిరిగి లాగి పెట్టుకోవలసి ఉంటుంది. మనసు నాశమైతే వేచిన విత్తనం వలె మొలకెత్తదు. అటువంటి వారు ఏది చేసినా నిమిత్త మాత్రమే. తమ స్థితి నుండి జారరు. జారడం పట్టుకోవడం ఉన్నంత వరకు సాధకులే కాని సిద్ధులు కారు. సహజ నిర్వికల్పనిష్ఠులు నివాత దీపం వలె నిస్తరంగ జలధి వలె చలనరహితులై ఉంటారు. తాము వినా వేరొకటి వారి దృష్టికి గోచరించదు. అజ్ఞులకా తాము వినా తదితరమే గోచరిస్తుంది. ఇదే భేదమని సెలవిచ్చారు. 2 రోజుల క్రితం రామకృష్ణ మఠం నుండి వచ్చిన కాషాయాంబరధారి ఒకరుండి, స్వామి, తురీయావస్థ అంటే ఏమి అన్నారు. తురీయావస్థ అంటూ వేరే లేదు, స్వరూపమే తురీయమన్నారు భగవాన్. తురీయమని తురీయాతీతమని అంటారే మరి అన్నారు ఆ పృచ్ఛకులు. ఉన్నది ఒకటే అవస్థ, దాన్ని తురీయమనండి, తురీయాతీతమనండి, ఏమన్నా సరే. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడు ఒకటి వెనుక ఒకటిలాగా సినిమా సీన్లు మారినట్లు మారుతూ ఉంటాయి. మూడు తోషకాలే. ఈ మూడింటికి విలక్షణమై సాక్షిగా ఉండేది ఏదో అదే తాను. మూడవస్థలను తోసివేస్తే ఉండేది తానే కదా, అదే తురీయావస్థ. పరిభాషలో తురీయమని తురీయాతీతమని ఏమో చెప్తారే కానీ వాస్తవానికి ఒకే అవస్థ అని సెలవిచ్చారు భగవాన్. సర్వబంధువు. కొంతకాలం నుండి సాయంత్రం వేదపారాయణ వేళకు హాలు లోపల కొందరిని, వెలుపల కొందరిని కూర్చోమని అనవలసి వస్తున్నది. జూబ్లీ హాల్ తయారైన వెనుక సాయంత్రం వేదపారాయణ పూర్తిగా అక్కడికే మారింది. ఈ మార్పు జరిగిన వెనుకనే బరోడా రాణి పంపిన తెల్ల నెమలి వచ్చింది. వచ్చిన కొత్తల్లో పసిది కావడం వల్ల దుష్ట జంతువులు ఏం చేస్తాయో అని భగవాన్ దాన్ని ఒళ్ళంతా కళ్ళుగా కనిపెడుతూ ఉండేవారు. రాత్రిళ్ళు భగవాన్ హాల్లోనే దానికి నివాసం. అది వచ్చినప్పుడు వేసవి కనుక భగవాన్ జూబ్లీ హాల్లోనే పడుకునేవారు. అందువల్ల ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణ అక్కడే జరిగేది. చలికాలం రాగానే రాత్రి భోజనానంతరం భగవాన్ పడక హాల్లోకి మార్చారు సేవకులు. ఈ నెమలి హాలుకు మధ్యనున్న పై దూలం మీద నివసించి ఉండడం వల్ల దాని మలమూత్ర విసర్జనతో దూలం కింద ఉన్న స్థలం బీభత్సమై ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణకు స్థలం చాలక ఇబ్బంది ఏర్పడింది. సేవకుడు కొంచెం విసుగుదల చూపగానే, ఎందుకయ్యా విసుగు, దానికి ఒక గూడు చేయించి జూబ్లీ హాల్లో పెడితే సరిపోదా అన్నారు భగవాన్. వెంటనే ఒక భక్తుడు అందుకు ఆమోదించి ఇనపగూడు ఒకటి మందిరంలాగా తయారు చేయించాడు. ఆ గూడు జూబ్లీ హాల్లో భగవాన్ కూర్చుండే రాతి సోఫాకు పక్కనే పెట్టి నెమలి పడక అక్కడికే మార్చారు సేవకులు. తదాది రాత్రి భోజనానంతరం హాల్లో పడుకుంటున్న భగవాన్ జూబ్లీ హాల్లోనే పడుకుంటానని పట్టుబట్టారు. ఈ నవంబర్లో చలి విపరీతం కదా, బయట పడుకుంటే భగవాన్ శరీరానికి పడదని భక్తులకు భీతి కలిగి శ్రీవారితో మనవి చేశారు. భగవాన్ నవ్వుతూ, ఉండండయ్యా, వారెవరో ఎక్కడి నుంచో మన వద్దకు వచ్చారు. వచ్చిన వారిని బయట పడుకోబెట్టి మనం లోపల పడుకోవడం ఏం మర్యాద? ఇంటికి బంధువు వస్తే తగినట్టు పరామర్శ చేయక వసారాలోనే ఉంచి మనం లోపల దూరితే బాగుంటుందా? వీలుంటే వారిని లోనికి తీసుకొని పోవాలి, లేకుంటే మనము వసారాలోనే పడుకోవాలి, అంతే. అంత చలిగా ఉంటే మీరు లోపల పడుకోండి అని సెలవిచ్చారు. భగవాన్ శరీరానికి జబ్బు చేస్తుంది, దానికి తోడుగా మేము ఎవరైనా పడుకుంటామన్నారు సేవకులు. మీకు మాత్రం జబ్బు చేయదా ఏమి? చాలు చాలు, కావాలంటే మీరే లోపల చేరండి అని ఆ రాత్రి వారెంత చెప్పినా అంగీకరించక జూబ్లీ హాల్లోనే పడుకున్నారట భగవాన్. మరుదినం సాయంత్రం 4:35కు భగవాన్ బయటికి వెళ్ళగానే జూబ్లీ హాల్లో ఉన్న భగవాన్ పడక హాల్లోకి మార్చి వేదపారాయణం అక్కడ చేసే ఏర్పాటు చేశాడు కృష్ణస్వామి. భగవాన్ తిరిగి వస్తూ ఆ ఏర్పాటు చూసి, ఇదిగో ఇవే చేష్టలు, వారిని ఖైదీ చేసినట్టు అక్కడ పడేసి మనమంతా ఇక్కడ ఉండడమా? పైగా ఈ వేదపారాయణకు ఈ హాలు చాలకనే కదా అక్కడికి మార్చుకున్నాం. ఇంతట్లో ఈ హాలు పెరిగిందా ఏమి? మళ్ళీ కొందరిని లోపల ఉండనీయడం, కొందరిని బయటికి తరమడం మొదలా? ఎందుకు ఇది? అక్కడే అన్నీ జరిపితే వారికి సందడి ఉంటుంది, మనకు విశాలంగానూ ఉంటుంది. రేపటి నుండి అక్కడే ఉండేట్టు ఏర్పాటు చేయాలి. పడక ఇక్కడకు మార్చారంటే నేను కూర్చోను సుమా అని చాలా దూరం చెప్పి రాత్రి భోజనానంతరం జూబ్లీ హాల్లోకే పడక మార్చుకుని దానికి తోడుగా ఉండిపోయారు. ఆ మర్నాడు సాయంత్రం కూడా బయటికి వెళ్తూ నెమలిగూడు వైపు చూసి, నేను తిరిగి వచ్చేసరికి వేదపారాయణాదులకు ఇక్కడ ఏర్పాటు చేస్తే సరి, లేకుంటే ఈ తుండుగుడ్డ పరుచుకుని కూర్చుంటాను. ఆసనం అక్కడికి ఇక్కడికి మార్చేందుకు శ్రమగా ఉంటే పూర్తిగా రోజంతా ఇక్కడే ఉండిపోతాను, మీ ఇష్టం. నాకేం కావాలి, ఈ తుండు చాలును అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ తిరిగి వచ్చే లోపల ఆసనం పాకలోకి వచ్చింది. ఆ వెంటనే ఆ పాకంతా పెంచడం, భగవాన్ పూర్తిగా అక్కడే ఉండిపోవడం జరిగింది. సన్నిధికి వచ్చిన సకల జీవరాశులను బంధుకోటిగా భావించి పరామర్శించడం భగవానికే చెల్లుతుంది, కానీ మనకు సాధ్యమా?